Hi friends, welcome back to our channel. ఈరోజు మీరు చూడబోయే ఈ వీడియోలో బుధవారం రోజున పుట్టిన స్త్రీ పురుషుల యొక్క జాతకం ఎలా ఉంటుంది, అలాగే వీరు ఎటువంటి పనులు చేయడం వల్ల వారి జీవితంలో సక్సెస్ని తొందరగా పొందగలుగుతారు, అలాగే వీరు ఏ దేవత ఆరాధన చేయడం వల్ల తమ జీవితంలో అభివృద్ధిని పొందుతారు అనే విషయాల గురించి తెలుసుకుందాం. బుధవారం రోజున పుట్టిన స్త్రీ పురుషులకి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. అలాగే వీరికి లౌక్యం కూడా ఎక్కువగా ఉంటుంది. అలాగే వీరికి ఎదుటి వారితో తమ మాట యొక్క చాతుర్యంతో వారిని ఎలా ఆకర్షించాలో వీరికి బాగా తెలుసు. ఇలాంటి ముఖ్యమైన లక్షణం బుధవారం పుట్టిన వారికి ఉంటుంది. అలాగే బుధవారం రోజున జన్మించిన వారు ఏ వ్యాపారం చేసినా ఆ వ్యాపారంలో సక్సెస్ ని పొందగలుగుతారు. అలాంటి యోగం ఈ బుధవారం రోజున జన్మించిన వారికి ఉంటుంది. అలాగే ఈ బుధవారం రోజున పుట్టిన వారు ఎక్కువ మంది ఎక్కువ రోజులు ఆలోచించి చేయగలిగే పనులను వీరు చాలా కొద్ది రోజులలోనే చేయగలుగుతారు. అలాంటి లక్షణం వీరికి ఉంటుంది. అలాగే వీరికి అత్యవసరమైన సమయంలో వీరి మెదడు పాదరసం లాగా పనిచేస్తుంది. అందువల్ల వీరు ఆ సమయంలో ఆ సమస్యకు తగ్గ పరిష్కారాన్ని వెంటనే కనుక్కోగలుగుతారు. ఇలాంటి ప్రత్యేకమైన లక్షణం బుధవారం రోజు పుట్టిన స్త్రీ పురుషులకు మాత్రమే ఉంటుంది. అలాగే బుధవారం రోజు పుట్టిన వారు వివిధ మార్గాలలో డబ్బులను సంపాదిస్తారు. అలాగే బుధవారం రోజు పుట్టిన వారు ఏ కంపెనీలో జాబ్ చేస్తే వారికి ఖచ్చితంగా అదృష్టం కలుగుతుంది. ఎందుకంటే వీరు వారు పనిచేసే కంపెనీ నష్టాల్లో ఉన్నప్పుడు కూడా వారు తెలివితేటలతో ఆ కంపెనీని లాభాల వైపుకు వెళ్లేలాగా చేయగలుగుతారు. అలాంటి ముఖ్యమైన లక్షణం బుధవారం రోజు పుట్టిన వారికి ఉంటుంది. అలాగే బుధవారం రోజు పుట్టిన వారికి పొగడ్తలకు లొంగిపోయే లక్షణం ఉంటుంది. అలాగే వీరికి వారు చేసే పనిలో ఇతరులు చెయ్యి పెడితే నచ్చదు. అలాంటి లక్షణం వీరికి ఉంటుంది. బుధవారం రోజు పుట్టిన వారు ఎలక్ట్రానిక్ రంగంలో బాగా రాణించగలుగుతారు. అలాగే వీరు టెక్నికల్ రంగంలోనూ, జ్యోతిష శాస్త్రంలోనూ, గణిత శాస్త్రంలోనూ రాణించగలుగుతారు. అలాగే బుధవారం రోజు పుట్టిన వారికి షేర్ మార్కెట్ వ్యాపారం చేస్తే బాగా అదృష్టం కలిసి వస్తుంది. అలాగే వీరికి కలిసి వచ్చే సంఖ్య ఐదు. అలాగే వీరి ముఖ్యమైన పనులన్నిటినీ ఐదు, పద్నాలుగు, ఇరవై మూడు తేదీలలో చేసుకుంటే మంచిది. అలాగే బుధవారం రోజు పుట్టిన వారికి కలిసి వచ్చే రంగు తెలుపు రంగు మరియు బంగారపు రంగు. అలాగే వీరు ప్రతిరోజు గోల్డ్ కలర్ డ్రెస్ వేసుకున్నా లేకపోతే గోల్డ్ కలర్ కర్చీఫ్ని మీ దగ్గర పెట్టుకుంటే తొందరగా సక్సెస్ని పొందగలుగుతారు. అలాగే బుధవారం రోజు పుట్టిన వారు నవగ్రహాల్లో బుధుడిని ప్రతిరోజు పూజించాలి. అలాగే వీరు ప్రతి బుధవారం వినాయకుడిని పూజించడం ద్వారా మీ జీవితంలో తొందరగా సక్సెస్ని పొందగలుగుతారు. సో ఫ్రెండ్స్, చూశారుగా బుధవారం రోజు పుట్టిన స్త్రీ పురుషుల యొక్క జాతకం ఎలా ఉంటుందో తెలుసుకున్నారు. ఇలాంటి మరిన్ని విషయాలను మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.